ఏ ఆగండి ఆగండి, వీడియోని అలా స్కిప్ చేసుకుంటూ వెళ్ళకండి. ఇది ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అంటే ముచ్చట ఏంటంటే, ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ ఏమో వచ్చేసి Shivani vlogs at the rate eight one six. మరి ముచ్చట ఏంటంటే, ఎవరి దగ్గర అయితే ఆల్రెడీ మీరు యూస్ చేసి పక్కకు పడేసిన పౌచెస్ ఉంటాయో వాటిని రీయూస్ చేసుకునేలా నేను ఒక చిన్న ఐడియా చెప్తాను. ఏం లేదండి, మీ దగ్గర కనుక అక్రలిక్ కలర్స్ ఉండేది ఉంటే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్లో ఏవైనా రెండు కలర్స్ని తీసుకొని నేను వీడియోలో చూపించినట్టుగా, అంటే మీకు నచ్చిన డిజైన్ అయినా కావచ్చు, లేదా ఇలా వేసుకున్నా బాగానే ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ నేనైతే ఇక్కడ ఇది బాయ్స్ ఫోన్కి కాబట్టి నేను కింగ్ అనేసి క్రియేట్ చేశాను. ఇక్కడ రెడ్ అండ్ వైట్ కలర్ వేసి దానిపైన కింగ్ అనేసి రాశాను, కింగ్ సింబల్ కూడా వేశాను. వీడియో నచ్చితే లైక్, ఎవరికైతే ఈ వీడియో యూజ్ అనిపిస్తుందో వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, మరి ఈ వీడియోని ఇప్పటివరకు చూశారు కదా, చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. అండ్ మీకు ఈ ఆర్ట్ ఎలా అనిపించిందో కామెంట్ కూడా పెట్టండి. ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.